ఈరోజు దేవుని సందేశం జారత్వం లేక వ్యభిచారం. జారత్వం అంటే పెళ్ళైన ఆడది లేక మగాడు గాని వేరొక వ్యక్తితో సంభోగం జరపడమే జారత్వం. బైబిల్లో ఒక సందర్భం విందాం. మోయాబీలతో ఇజ్రాయేలీల స్త్రీ పురుషులు శరీర సంభోగం జరిపారు. ఫలితంగా దేవుడు వారిని చంపాడు. జారత్వం దేవునికి కోపం తెస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క పురుషుడికి ఒకే భార్య ఉండాలి, ఒక్క స్త్రీకి ఒకే భర్త ఉండాలి. దీనికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అది అపవిత్రత, అది పాపం. ఒక సంభాషణ విందాం. ఒక పూల రంగడు ఉన్నాడు, ఒక పాండురంగడు ఉన్నాడు. పూల రంగడు పాలరంగడుతో అంటున్నాడు కదా, ఏమని? అబ్రహాంకి ముగ్గురు భార్యలున్నారు, మోషేకు ఇద్దరు భార్యలున్నారు, దావీదుకు చాలా మంది భార్యలున్నారు కదా, నాకు కూడా ఇద్దరు భార్యలుంటే తప్పేంటి అంటున్నాడు. పాండురంగడు హెచ్చరిక చేస్తున్నాడు, ఏమని? ఒరై దరిద్రుడా, ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లు ఉన్నాడు, కానీ యేసు తర్వాత వాటన్నిటికీ చెక్కు పెట్టాడు దేవుడు. అలా చేస్తే నరకమే. మోహపు చూపుతో కూడా చూడవద్దు. కొలస్స 3:5 3వ అధ్యాయం 5వ వచనంలో మీ అవయములను జారత్వం చేయొద్దు మీ అవయములతో అంటున్నాడు పౌలు గారు.